Let's begin at the first of the verse and listen now real close.
వచనం మొదటి నుండి ఆరంభించుకుందాం. జాగ్రత్తగా వినండి.
You that have your Bible, read with me. You that don't have your Bible, listen close.
Bible ఉన్నవారు నాతో కలిసి చదవండి. బైబిల్ లేని వారు జాగ్రత్తగా వినండి.
This know also that in the last days,
అంత్య దినములలో దీనిని కూడా తెలుసుకునము.
underline that, last days,
అంత్య దినములు అను దాని క్రింద గీత పెట్టండి.
that's what's going to happen.
అదే జరగబోతున్నది.
Peerless times shall come.
అపాయకరమైన కాలములు వచ్చును.
We are in it.
అక్కడే మనమున్నాము.
For man shall be lovers of their own selves, covetous, boasters, proud, blasphemous, disobedient to parents, unthankful, unholy.
ఏలైనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షకులు, భింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు.
Look at this bunch that we got today. Rotten.
ఈరోజు మనకున్నటువంటి ఈ గుంపును చూడండి. మురిగిపోయిన గుంపు.
Even a man out on the street, young man, pulling their hair down on their forehead like with bangs like a woman.
చిట్ట చివరికి వీధుల్లోని యవన పురుషుడు వారి వెంట్రుకలను స్త్రీల వలె ముందుకు వేసుకుని బాదుకునుట.
Perversion, sodomites.
తారుమారు, సదమవారు.
Did you read this month's Reader's Digest?
ఈ నెల రీడర్ డైజెస్ట్ మీరు చదివారా?
That the American people, at the age of, I think it was between 20 and 25 years old, is already in their middle-aged condition.
America దేశమందలి ప్రజలు 20-25 సంవత్సరాల వారి మధ్య వయస్కులు, వారు సగం వయసు దాటిన వారి వలె కనిపిస్తున్నారు.
They're finished. They're rotten.
వారి బ్రతుకులిక అయిపోయినవి. వారు క్రూరిన స్థితిగల వారైపోయారు.
Science says that. That a man's in his middle age, and a woman, when they're yet in their early 20s.
విజ్ఞాన శాస్త్రం చెప్తుంది, ఒకడు పురుషుడు, స్త్రీ వారు 20 సంవత్సరాల వయస్సులో ఉండగానే వారు మధ్య వయస్కులైపోయారు.
Their body's so rotten, given over to filth.
వారి యొక్క దేహాలు కృంగి మురిగిపోయినవి.
Oh, America, how oft God would have hovered you. But now your hour's come.
ఓ America దేశమా, ఎన్నిసార్లు దేవుడు నీ చుట్టూ తిరుగుతాడు. ఇప్పుడు నీ సమయం వచ్చేసే ఉన్నది.
You lead the world in filth.
లోకాన్ని నీవు మురికి కూపములోకి దించావు.
Blasphemers, disobedient to parents, unthankful, unholy.
Without natural affections.
దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయులు, కృతజ్ఞతలైన వారు, అపవిత్రులు, మానవత్వ అభిమానాలు లేనివారు,
No true love even for one another, man to woman, woman to man.
స్త్రీ పురుషుని ఎడల, పురుషుడు స్త్రీ ఎడల, ఒక్కరి ఎడల ఒకరు నిజమైన ప్రేమలు లేనివారు,
Not even natural affection.
చిట్ట చివరికి మానవత్వం కూడా లేనివారు,
Filth sexually.
మురిగిపోయిన వారు, లైంగిక నైజాలు కలిగిన వారు,
Truce breakers, false accusers, incontinent, fierce, and despisers of those that are good.
అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రియులు, క్రూరులు, సజ్జన ద్వేషులు.
In other words, say you're a bunch of holy rollers.
ఇంకో విధంగా దాని అర్థం పరిశుద్ధ గుండ్రాళ్ళు మీరు.
Someone asked the other day about coming up here to the church.
నిన్న మందిరానికి వస్తూ ఒకరు ఈ విధంగా అన్నారు,
Said, don't go up there. All it is is a big bunch of noise and carrying on.
అక్కడికి వెళ్ళవద్దు, అక్కడికి వెళ్ళవద్దు, అదంతా ఒక పెద్ద గందరగోళాల శబ్దాలు.
Despisers of those.
చూశారా? అటువంటి వారిని దూషించని వారుంటారు.
Traitors, heady, high-minded, lovers of pleasure more than lovers of God.
ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు, దేవుని కంటే సుఖానుభవం ఎక్కువగా ప్రేమించువారు.
You say, Brother Branham, that's communist.
సహోదరు అబ్రహాం, అదంతా కమ్యూనిస్టు వారు అని మీరు చెప్పవచ్చు.
What's the next verse say?
ఆ తర్వాత వచనం మీద చూడండి.
Having a form of godliness. But what? Denying the power thereof.
పైకి భక్తి గల వారి వలె ఉండి ఏంటది? దాని శక్తిని ఆశ్రయించిన వారై ఉందురు.
The Word, Jesus Christ, the same yesterday and forever, manifested a promise for the day.
వాక్యమైన యేసుక్రీస్తు నిన్న నేడు యుగయుగములు ఒక్కటే రీతిగా ఉన్నవాడై దినములోని వాగ్దానాన్ని ప్రత్యక్షపరిచాడు.
Just exactly like Hannah, just exactly like Zedekiah, just exactly like Balaam, on back. Other false prophets.
ఖచ్చితంగా హనయవలే, ఖచ్చితంగా సిద్కియా వలె, ఖచ్చితంగా అక్కడి బిలాము వలె, తదితర అబద్ధ ప్రవక్తల వలె ఉంటారు.
Having a form of godliness. Anointed. See?
పైకి భక్తి గల వారి ఉండి అభిషిక్తుల వారు. చూశారా?
Having a form, anointed, ordained ministers.
అభిషేకించబడి ఏర్పరచిన వారు వారు ఉంటారు. వారు
Having a form of godliness, but denying that He's the same yesterday.
పైకి భక్తి గల వారి వలె ఉండి తిరస్కరిస్తారు. ఆయన నిన్న నేడు ఒక్కటే రీతిగా ఉన్నాడని తిరస్కరిస్తారు.
Denying His Word.
ఆయన వాక్యాన్ని తిరస్కరిస్తారు.
How did they deny Jesus that day?
ఆ దినాన యేసుని ఏ విధంగా తిరస్కరించారు వారు?
Who did they deny when they denied Jesus?
యేసును తిరస్కరించినప్పుడు ఎవరిని వారు తిరస్కరించారు?
The Word.
వాక్యమును.
They were religious. They taught from their Bible, but denied the present day Word.
వారు భక్తి గలవారే, వారి బైబిల్ నుండి వారు బోధించబడిన వారే. అయితే ప్రస్తుత దినమయందలి వాక్యమును తిరస్కరించారు వారు.
What are they today?
ఈరోజు అలాంటి వారెవరు?
Same thing, anointed. Preaching the gospel of Pentecost, but denying the present Day promise of the Word being vindicated. Jesus Christ the same yesterday, today, and forever.
ఒకే వర్గము అభిషేకించబడిన వారు పెంతెకోస్తు సువార్తను ప్రకటిస్తూ యేసుక్రీస్తు నిన్న నేడు యుగ యుగములు ఒక్కటే రీతిగా ఉన్నాడని రుజువు చేయబడిన నేటి దిన వాగ్దాన వాక్యాన్ని తిరస్కరిస్తున్నారు.
Do you see it?
అది గ్రహిస్తున్నారా మీరు?
For this is the sort are they which creep into houses and lead silly women, laden with sin, led away by divers lusts.
పాపభరితులై నానా విధములైన దురాశల వలన నింపబడి ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎల్లప్పుడూ పొందలేని అవివేక స్త్రీల యొక్క ఇండ్లలో చొచ్చి
Our sewing parties and our sewing.
మన కుట్టుపనుల సంస్థలు మొదలగునవి.
Somebody come around trying to misinterpret the word and saying this, it's all right, sister, for you to have short hair. Don't pay attention to that nitwit. See?
ఒకరిలాగా వచ్చేసి వాక్యానికి మరో భాష్యం పలుకుతూ, పర్వాలేదు సహోదరి, మనకు అలాంటి పొట్టి పొట్టి వెంట్రుకలు ఉంచుకోవచ్చు, ఈపి పట్టిన రీతిగా అలా ఉంచుకోవద్దు, చూశారా?
If you wear this, it's not that. It's what comes out of a man's heart that defiles him. See?
లేదా నీవలా వేసుకో, అలా కాదు, ఇది పురుషుడి హృదయములో నుండి వచ్చినది, అతనిని అపవిత్రపరుస్తుంది, చూశారా?
And do you realize that you are anointed with an evil, lustful, dirty spirit?
నీవు చెడ్డ కోరికలతో మురికి ఆత్మతో అభిషేకించబడ్డావని నీకు తెలుసా?
Sure, you might sing in the choir with short hair, but you got an evil spirit.
జాగ్రత్త, నీవు పాట కచేరీ గుంపుతో కలిసి పడబడవచ్చు, అయితే నీవు దురాత్మను కలిగి ఉన్నావు.
That's contrary to the Word. Right?
అది వాక్యానికి విరుద్ధమైన విషయం. అవును, అది బైబిల్ చెప్తుంది.
That's what the Bible says. And you say, well, I wear shorts and don't condemn it.
నేను పొట్టి దుస్తులు వేసుకుంటాను, అది నాకేం విడ్డూరము కాదు అని నీవంటావు.
Whosoever, if a woman puts on a garment that pertains to a man, it's an abomination in the sight of God. The unchanging God said that.
ఒక స్త్రీ పురుష వస్త్రాలు ధరించినట్లయితే అది యెహోవా దృష్టికి హేయము. మార్పు చెందిన దేవుడు అది చెప్తున్నాడు.
Oh, so many things. How can we just go through it? Our time would be away.
ఓ, ఎన్నున్న విషయాలు. మనకి సమయం అయిపోయింది కనుక ఏ విధంగా వాటిని మనం పట్నం చేసుకునగలుగుతాము?
But you know enough to know what's right and wrong.
అయితే ఏది మంచిదో ఏది చెడో మీకు తెలుసు.
And how can I make them do it?
నేను వాటిని ఎలాగూ చేయగలను?
How can I do it?
నేనది ఎలా చేయగలను?
Say, well, what you hollering about?
ఓ అని గురించి నీవు కేకలు పెడుతున్నావే.
I'm a witness against you.
నేను మీకు వ్యతిరేకముగా ఒక సాక్షిని.
Someday in the day of judgment, you'll have not a corner to go into.
ఒకానొక దినాన, ఆ తీర్పు దినాన నీవు వెళ్ళిపోవడానికి చిన్న సందు కూడా దొరకదు.
How can Micah stop that?
మీకాయా ఎలా నిలుపు చేయగలడు?
How can Moses screaming, trying to stop it, and Joshua and them running among the people? And Levi pulled his sword and slayed them even.
మోషే కేకలు పెట్టకుండా ఎలా నిలుపు చేయగలడు? యెహోషువ ప్రజల్లోకి పరుగులు తీశాడు. లేవి వారి మధ్యలోనికి దూకి కత్తి దూసి వారిని చంపాడు.
They went on just the same.
అంతా అలాగే చేశారు.
It's predicted that they're going to do it, and they're going to do it.
అలా చేయబోతున్నారని ముందుగా చెప్పబడెను. వారు ఆ విధముగా చేయుదురని చెప్పబడెను.
For it's thus saith the Lord they're going to do it.
వారు ఆ విధంగా చేస్తారని యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు అన్నది.
You think them denominations will ever break up their denomination, come back to the Word?
వారి యొక్క నిర్ణయ ప్రక్రియలు ఎన్నడూ విడిపోవని, వారి సంఘశాఖలు తిరిగి వాక్యమునొద్దకు రావేమోని నీవనుకుంటున్నావా?
It's thus saith the Lord they won't.
ఇది యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, వారు రారు.
Will they go into the Antichrist? Exactly, it's thus saith the Lord they will.
అంత్యక్రీస్తు వద్దకు వారు వెళ్తారా? తప్పకుండా వారు వెళ్తారు. ఇది యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు.
So what are you saying about?
కాబట్టి నీవు చెప్పేదేంటి?
I have to be a witness, and so do you. All believers.
నేను ఒక సాక్షిగా ఉండబోతున్నాను. నీవు కూడా, ప్రతి విశ్వాసి కూడా.